పెహల్గాం ఉగ్రవాద దాడిని ఖండిస్తూ చిత్తూరు జిల్లాలో క్రైస్తవులు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన వారి ఆత్మశాంతి చేకూర్చాలని కోరుతూ చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మతోన్మాదం నశించాలి, పహల్గాం ఉగ్రవాద దాడి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ మత పెద్దలు R George, father Manohar, Robert, Reva Jessie, Vijay Kumar, Bharathi, Gnanaprakash తదితరులు పాల్గొన్నారు.
వేళ ఈ చిత్తూరు పట్టణంలో క్రైస్తవ సంఘాలన్నీ కూడా గుమికూడి ఇక్కడ ఒక నిరసన అనేది మేము తెలుపుతూ ఉన్నాము. ఎందుకు తెలుపుతున్నామంటే ఇటీవలనే 22వ తేదీ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో టెర్రరిస్ట్ అటాక్ అనేది జరగడం అనేది అక్కడ ప్రాణ నష్టం అనేది జరుగుతూ ఉన్నది. కానీ మానవత్వం అనేది చాలా ముఖ్యము.
మన దేశంలో జరుగుతున్న దాడుల్ని ఖండించి ఒక గొప్ప సమాధానాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతూ ఈ దినమున ఒక నివేదన మేము చేస్తున్నాం. అలాగనే మనం గమనించినట్లయితే అట్లంగా టూరిస్ట్కి వెళ్ళిన వారిని ఆ దుండగులు కాల్చివేయటం మేము ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి ఒక గొప్ప ఆదరణ కలిగించాలని క్రైస్తవులు, పాస్టర్లు అందరూ కలిసి ఆ కుటుంబానికి ఒక గొప్ప సమాధానాన్ని, సంతోషాన్ని కలిగించాలని మేము ప్రార్థన పూర్వకంగా మేము ఈ కార్యాన్ని మేము తెలియపరుస్తున్నాం.
దేశాన్ని కాపాడపోయిన ఆర్మీ వాళ్లకు ఈ స్థితి వచ్చిందంటే మన అందరి యొక్క మా ఇంటైనా ఆ రోజు దేవుడు కాపాడినాడు. ఈ రోజు మన దేవుని బిడ్డలైనటువంటి అందరూ వచ్చి ఇక్కడ గుమికూడి కన్నీటితో ఈ రోజు మాట్లాడుతున్నామంటే ఈ మా యొక్క ప్రార్థనే వాళ్ళకు బలం, మా యొక్క ప్రార్థనే వాళ్ళకు ధైర్యం, మా యొక్క ప్రార్థనే వాళ్ళ ప్రాణాన్ని కాపాడాలి. కానీ ఈ రోజు కాశ్మీర్ అక్కడ జమ్మూ పాకిస్తాన్ వాళ్ళని దగ్గర దగ్గరకు మన యొక్క ఇండియా చేరుకొని పోతా ఉంది. వదిలిపెట్టే క్వశ్చన్ మాత్రం లేదు. మన ఇండియానా లేదు పాకిస్తానా చూసుకునేదానికి మేమంతా సిద్ధంగా ఉండాం.